ఉన్న బటర్ఫ్లై డిజైన్ బయట ఎక్కడ చూసినా two fifty three fifty పైననే ఉంటుందండి.
Forty nine one forty nine
wow, super అండి. సింగిల్ పీస్ కూడా మీరు ఆర్డర్ కూడా కట్ వర్క్ లేస్ అనేది వచ్చేసింది.
ఇదంతా పెట్టుకోవచ్చు.
సేమ్ ప్యాటర్న్ లో మనకి ఇక్కడ వర్క్ పైన work and three by fourth hands.
ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
And ఇది కూడా మనకి త్రీ వర్క్ అనేది వచ్చేసిందండి.
సేమ్ పీస్ కుర్తీ అండి.
ఇది బాటమ్, ఇది కూడా మనకి రోమన్ సిల్క్ లాగా ఉంటుంది.
రోమన్ సిల్క్ యూజ్ చేస్తాం
ఫ్యాబ్రిక్ లో మనకి సైడ్స్ కి వచ్చేసి ఇలా ఒక కట్ వర్క్ లేస్ తో వచ్చేసి లుక్ అనేది వర్క్ వచ్చిందండి.
వర్క్ కూడా బాగుంటుందండి.
ఈ విధంగా
ఆర్గంజాలో దుపట్టా కట్ వర్క్ వచ్చేస్తుంది.
హ్యాండ్స్ చూస్తే కొనకుండా ఉంటామా? వావ్, ఎంత బాగున్నాయి చూడండి.
నైన్
And next variety Roman silk. Roman Roman silk అంటేనే రఫ్ గా ఉంటుంది ఈ డ్రెస్.
థౌసండ్ ప్లస్ యూజ్ చేసుకోవచ్చు.
బట్ వీళ్ళ దగ్గర ప్రైస్ వింటే షాక్ అవుతారండి. ఎంత
దొరుకుతాయి. ఇందులో మీరు ఇమీడియట్లీ వీడియో చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసి ఆఫర్ ప్రైస్ సింగిల్ తీసుకోవచ్చు హోల్సేల్ రేట్ లోనే మీకు.
తీసుకోవచ్చు కదా? ఓకే, హైదరాబాద్ సికింద్రాబాద్ వాళ్ళు అయితే స్టోర్ ని విజిట్ చేయండి, ఎందుకంటే మీరు మంచిగా క్వాలిటీ చూసుకోవచ్చు. నేను వీడియోలో కొన్నే చూపించానండి, బట్ వీళ్ళ దగ్గర వందల రకాల చూపిస్తాను చూడండి.
నేను మీకు వెరైటీస్ ఉన్నాయి.
ఈ విధంగా కట్ వర్క్ ఎంత స్టైలిష్ గా ఉందంటే డ్రెస్ చాలా బాగుందండి. సేమ్ వర్క్ వచ్చింది అండ్ కింద కూడా సేమ్ కట్ వర్క్.
కింది కూడా కట్ వర్క్ వచ్చేసి
మనకి ఏదైతే టాప్ కు కట్ వర్క్ వచ్చిందో సేమ్ కట్ వర్క్ మనకి షరారా కూడా వస్తుందండి.
జార్జెట్ ఉంది, ప్లేన్ వచ్చేసి ఉంటదండి.
Hi everyone, welcome to our channel. ఈ పండుగల వేళ మీకు సింగిల్ కుర్తీ హోల్సేల్ ప్రైస్ లో కావాలా? అయితే వచ్చేసేయండి న్యూ ఎస్ క్రియేషన్. మనం ఫస్ట్ వీడియో చేస్తున్నాం హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ కుర్తీ. ఎక్కడికైనా కొరియర్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇంకా వెస్ట్రన్ వేర్ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, పార్టీ వేర్ కావచ్చు, ఎలాంటి కుర్తీ అయినా మీకు సింగిల్ పీస్ కూడా అవైలబుల్ గా ఉంటుందండి. ఇంకా వీళ్ళైతే మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతుందని చెప్పారు. కలెక్షన్ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉన్నాయి చూసేద్దాం పదండి. చూసే ముందు స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉంటుందండి. మదీనా సర్కిల్ నుంచి చార్మినార్ వెళ్లే రూట్ లో పత్తర్గట్టి కమాన్ కనిపిస్తుంది. కమాన్ నుంచి స్ట్రైట్ గా లోపలికి వెళ్ళినట్లయితే ప్లాటినం టవర్ ఉంటుందండి. ప్లాటి ప్లాటినం టవర్ వచ్చేసి మనకి అగర్వాల్ స్కూల్ పక్కనే ఉంటుంది. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. అగర్వాల్ స్కూల్ మనకి గూగుల్ మ్యాప్ లొకేషన్ లో కూడా వచ్చేస్తుంది. ప్లాటినం టవర్ ఫస్ట్ ఫ్లోర్ లోనే వీళ్ళ స్టోర్ అయితే ఉంటుంది. స్టోర్ ని విజిట్ చేయాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్ త్రూ కాంటాక్ట్ చేసి కూడా రావచ్చు. ఫస్ట్ వచ్చేసి షార్ట్ kurtis చూద్దాం.
కలెక్షన్
జీన్స్ పైకి వేసుకోవడానికి అడుగుతూ ఉంటారు కదా, ఇలాంటి షార్ట్ kurtis. ఇది వచ్చేసి మనకి రేయన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. అండ్ సైజ్ వచ్చేసి ఎల్. మీకు సైజెస్ కావాలంటే అవైలబుల్ గా ఉంటాయి. కాస్ట్ మేడం ఇది?
కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ నైన్.
అండ్ దీంట్లో డిజైన్స్ సైజెస్ ఉంటాయి అన్ని.
చాలా ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి.
వీడియో కాల్ లో చూసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక మోడల్ ఇది వచ్చేసి అజ్రక్ ప్రింట్ లాగా అయితే వచ్చేసిందండి. ఇది కూడా మనకి షార్ట్ కుర్తీ అయితే వస్తుంది. కాస్ట్ వన్ థర్టీ నైన్ అండి, కేవలం వన్ థర్టీ నైన్.
వన్ థర్టీ నైన్ లో
సైజ్ వచ్చేసి ఎక్సెల్ ఉంది, మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ వరకు కూడా అవైలబుల్ గా ఉంటుంది. షార్ట్ kurtis లో ఇంకొక మోడల్ మనకి కిందంతా కూడా ఈ విధంగా పాంపాం బాల్స్ అనేవి వచ్చేసాయండి. జీన్స్ పైకి అయితే చాలా బాగుంటుంది. Rayon fabric, three by fourth hands అయితే వచ్చినాయి. ఇక్కడ థ్రెడ్స్ ఫ్రంట్ సైడ్ ఇలా థ్రెడ్స్ అయితే వచ్చినాయి నాట్ చేసుకోవడానికి. కాస్ట్ కేవలం వన్ ఫార్టీ నైన్.
వన్ ఫార్టీ నైన్.
ప్రతి దాంట్లో కలర్ సైజ్ అవైలబుల్ గా ఉంటుందండి. సింగిల్ కుర్తీ కూడా మీరైతే ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో వావ్, ఇదైతే చాలా బాగుంది కదా. ఇదంతా కాశ్మీరీ వర్క్, థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీలో మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది. Cost one ninety nine, కేవలం one ninety nine.
One ninety nine.
Next online trending లో ఉన్న బటర్ఫ్లై డిజైన్. బయట ఎక్కడ చూసినా టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ పైననే ఉంటుందండి హోల్సేల్ లోనే. ఇక రీటైల్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, ఎవరికి తోసినట్టు వాళ్ళు అమ్మేస్తారు. బట్ ఈ ప్రైస్ వింటే షాక్ అవ్వాలి. ఇదంతా కూడా మల్టీ కలర్ లో butterfly design with rayon fabric లో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ లో వచ్చింది. Straight cut model. Cost madam one forty nine.
One forty nine. Forty nine.
Wow, super అండి. సింగిల్ పీస్ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ట్రెండింగ్ కలర్ అండి, ఎక్కడున్నా కనిపించేస్తుంది కదా అలాంటి colour, red colour, red and white combination లో ఇదంతా కూడా కాశ్మీరీ వర్క్ థిక్ గా వచ్చిందండి. Kashmiri work daily wear, college wear కి మీరు రఫ్ గా యూస్ చేసుకోవచ్చు. Three by fourth hands. ఇది సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అయితే ఉందండి.
Two
Cost two forty nine.
two forty nine.
Sizes available గా ఉంటాయండి. నెక్స్ట్ మనకి ఫుల్ వర్క్ లో వచ్చేస్తుందండి. వైట్ లో ఇదంతా కూడా కట్ వర్క్ లేస్ అనేది వచ్చేసింది. సేమ్ ప్యాటర్న్ లో మనకి ఇక్కడ వర్క్ వచ్చిందండి. వైట్ పైన వైట్ వర్క్ క్లాసీగా ఉంటుంది. ఫ్లవర్స్ వచ్చేసి వేరే కలర్ వచ్చేసింది, కాంట్రాస్ట్ కలర్. మనకి హ్యాండ్స్ కి వచ్చేసి వర్క్ చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది కదా. మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుందండి. కింద దామన్ లో కూడా వర్క్ వచ్చింది. ఇది two piece set, three piece అయితే And ఇది వచ్చేసి బాటమ్ మనకి ఈ విధంగా వస్తుందండి.
Three piece.
చాలా బాగుంది. Free size with elastic, size కూడా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి.
Chiffon dupatta, chiffon dupatta.
dupatta chiffon దుపట్టాకి with lace అనేది వచ్చేస్తుంది ఈ విధంగా. కాస్ట్ మేడం ఇది
దీని కాస్ట్ వచ్చేసి seven forty.
Seven forty.
Forty.
Next variety చూడండి, ఇది కూడా మనకి కంప్లీట్ వర్క్ లో వచ్చింది కదా. ఇదంతా కూడా self colour thread work with sequence. Office wear కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. విత్ లైనింగ్ తో వచ్చింది చూడండి. దామన్ కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ వచ్చిందండి. సారీ, ఆర్గన్జా ఫ్యాబ్రిక్ పైన work and three by fourth hands. And ఇది కూడా మనకి త్రీ పీస్ కుర్తీ అండి. బాటమ్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో బాటమ్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా organza dupatta cut work వచ్చిందండి బార్డర్ అనేది.
దుపట్టా వచ్చి ఆర్గంజాలో వచ్చి sequence work.
Cost eight eighty.
Eight eighty.
Next Roman silk లో చూస్తున్నాం త్రీ పీస్ kurtis. ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చింది. కాంట్రాస్ట్ లైట్ పింక్ పైన డార్క్ డార్క్ పింక్ లో మనకి ఫ్లవర్స్ వచ్చేసినాయి కదా. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్ విత్ లైనింగ్ వస్తుంది. దీంట్లో మనకి సైజెస్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ బాటమ్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో విత్ ఎలాస్టిక్ తో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి bottom and dupatta organza dupatta and border కూడా మనకి సేమ్ ఇలా వర్క్ కట్ వర్క్ అయితే వచ్చేసింది.
ఆర్గంజాలో cut work.
అండ్ ప్రైస్ వింటే నిజంగా షాక్ అయిపోతారు. హోల్సేల్ ప్రైస్ లోనే సింగిల్ పీస్ రాఖీ ఆఫర్ అండి.
ఇప్పుడు ఇది ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి థౌజండ్ ఫార్టీ నైన్ది ఎయిట్ ఎయిటీకి ఇస్తున్నాం మేము.
వావ్, సూపర్ అండి. సింగిల్ పీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇక్కడ అంతా కూడా వర్క్ వచ్చేసింది, ఒక బంచ్ లాగా ఉండి చాలా బాగుంది. మీరు ఆఫీస్ కి వేసుకోవడానికి అయితే లుక్ సూపర్ ఉంటుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి. ఎలాగూ రాఖీ వచ్చేస్తుంది కదా, మీ సిస్టర్స్ కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇలాంటి డ్రెస్సెస్ తీసుకోండి, సూపర్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి సేమ్ వర్క్ అనేది వచ్చేసిందండి. ఇది బాటమ్, ఇది కూడా మనకి రోమన్ సిల్క్ లాగా ఉంటుంది, రఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా చూడండి ఎంత బాగుందో.
దుపట్టా వచ్చి ఆర్గాన్జాలో థ్రెడింగ్ వర్క్ వచ్చేసింది.
వావ్, ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. ఆర్గన్సా ఫ్యాబ్రిక్ పైన థ్రెడ్ వర్క్. కాస్ట్
కాస్ట్ వచ్చేసి థౌజండ్ నైన్టీ నైన్ the, మీకు ఆఫర్ ప్రైస్ లో ఫెస్టివల్ the eight double nine కి ఇస్తున్నాం.
ఎయిట్ డబల్ నైన్, కేవలం eight double nine. Chanderi silk fabric లో మంచి వర్క్ వచ్చిందండి. ఒక కచ్ వర్క్ లుక్ ఉంటుంది ఎంబ్రాయిడరీ వర్క్ లో. అండ్ ఇక్కడ దామన్ లో మనకి పైన వర్క్, యోక్ పార్ట్ లో కూడా అంత వర్క్ వచ్చేసింది. గొట్టపత్తి లేస్ తో మంచిగా హైలైట్ చేశారు. హ్యాండ్స్ కూడా సేమ్ వర్క్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. దామన్ లో కూడా మనం సేమ్ హ్యాండ్స్ లో వచ్చిన వర్క్ అనేది చూడొచ్చు. విత్ లైనింగ్ అయితే ఉందండి. మనం చూస్తున్న ప్రతి త్రీ పీస్ సెట్ కూడా విత్ లైనింగ్ తో క్వాలిటీ బాగుంటుందండి. బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది కూడా, వీళ్ళ దగ్గర మనం ఈజీగా ఎయిట్ హండ్రెడ్ కి అలా తీసుకోవచ్చు. అంటే చాలా తక్కువ ప్రైసెస్. మంచి టూ కలర్ కాంబినేషన్స్ తో మనకి దుపట్టా విత్ జరీ లైన్స్ అనేవి కూడా వచ్చినాయి చూడండి. దుపట్టాలో చాలా బాగుందండి దుపట్టా కూడా. అండ్ సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి బాటమ్ కూడా వచ్చేస్తుంది.
ఇవి రా
కాస్ట్
కాస్ట్ వచ్చేసి రాఖీ ఫెస్టివల్ త్రీ డేస్ ఆఫర్ లో ఉంది, సిక్స్ డబల్ నైన్ కి వస్తుంది.
వావ్, కేవలం six hundred and double nine, six hundred and six hundred and ninety nine rupees మాత్రమే అండి. కలర్స్ ఉంటాయి, సైజెస్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ మనం రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మంచి వర్క్ లో చూస్తున్నామండి. వర్క్ కూడా మనం రఫ్ గా యూజ్ చేసిన, ఈవెన్ మీరు మిషన్ వాష్ చేసినా కూడా డ్యామేజ్ అవ్వదు, అంత బాగుందండి work. And with lining and hands కూడా మనకి త్రీ బై ఫోర్త్ వచ్చాయి. X L double X L sizes with same colours కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. దుపట్టా వచ్చేసి ప్రింటెడ్ లో దుపట్టా అండి.
దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ లో ఉంది,
వావ్, ఎంత బాగుంది చూడండి.
డిజిటల్ ప్రింట్ లో ఉంది.
దుపట్టా కూడా digital print, light weight organza fabric. Cost six double nine.
ఇది కూడా ఆఫర్ లో సిక్స్ డబల్ నైన్ లో
ఇంకెందుకు ఆలోచిస్తున్నారండి, స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్ లో తీసుకోవచ్చు. వావ్, ఈ కలర్ ఇష్టపడని వాళ్ళు ఉంటారా చెప్పండి. ఎంత క్లాసీ లుక్ ఉంది చూడండి. ఇక్కడ అంతా కూడా యోక్ పార్ట్ లో ఫ్లోరల్ డిజైన్ ఎంబ్రాయిడరీలో వచ్చిందండి వర్క్. చూడగానే తీసేసుకోవాలనిపించేలా ఉంటుంది. మీ సిస్టర్స్ కి ఇలాంటి డ్రెస్ కొనిచ్చారనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి Roman silk fabric. And dupatta కూడా మనకి ఇక్కడ ఏదైతే ఫ్లవర్ కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందో అదే కాంబినేషన్ లో మనకి దుపట్టా వచ్చేసి డిజిటల్ ప్రింట్ లో వచ్చేస్తుంది.
డిజిటల్ ప్రింట్ లో ఉంది.
దుపట్టా కూడా టూ ప్లస్ లెంత్ ఉంటుందండి.
ఇది కూడా అదే,
కాస్ట్
ఇది కూడా ఇది కూడా ఆఫర్ రేట్, అది సిక్స్ డబల్ నైన్ లో వస్తుంది.
కేవలం సిక్స్ డబల్ నైన్ అండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఎక్కడికైనా సరే కొరియర్ అవైలబుల్ గా ఉంటుందండి. సైజెస్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంటుంది.
ఇందులో ఒకటి ఎక్సెల్ సైజు
వైట్, వావ్, ఎంత మంది ఫేవరెట్ కలర్ చెప్పండి వైట్, కింద కామెంట్ చేసేయండి. ఇక్కడ వర్క్ డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఈవినింగ్ పార్టీస్ కి వేసుకోవడానికి ఎంత బాగుంటుంది కదా వర్క్ కూడా. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా టజల్స్ ఉన్నాయి చూడండి. వావ్, చాలా బాగుంది అండ్ నీట్ గా ఉందండి వర్క్ అనేది కూడా. ఇదంతా sequence work with zari embroidery work, చాలా నీట్ లుక్ తో ఉంది.
zari
లైట్ వెయిట్ చందేరి అండి ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్.
పాయింట్ కూడా వర్క్ వచ్చేసింది.
ఓకే, ప్యాంట్ కూడా చూసినట్లయితే వర్క్ వచ్చిందండి. చాలా స్టైలిష్ లుక్ అయితే ఉందండి. మీరు ఇవి ఈవెన్ కార్పొరేట్ ఆఫీస్ లో జాబ్ చేస్తున్న వాళ్ళైనా కూడా ఇలాంటి డ్రెస్ వేసుకోండి, క్లాస్ గా ఉంటుంది.
అండ్ అండ్ దుపట్టా కూడా వర్క్ వచ్చేస్తుంది
ఇది వచ్చేసి దుపట్టా, ఆర్గన్జా దుపట్టా, లైట్ వెయిట్. ఒక సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ వస్తుందండి, వర్క్ వస్తుంది.
విత్ పర్స్ విత్ పర్స్ వచ్చేసి
అండ్ విత్ వావ్, ఇదైతే క్యూట్ గా ఉందండి. దీనికోసం అయినా తీసేసుకోవాలి. ఎంత బాగుంది చూడండి. పర్స్ కూడా వచ్చేసింది. కాస్ట్
ఆఫర్ రేట్ వచ్చేసి thousand ninety nine.
Thousand ninety nine లో మనకి కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది. సైజెస్ ఉంటాయి. మనం టిష్యూ, బనారస్ టిష్యూలో ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ లేని బనారస్ టిష్యూ డ్రెస్ ఏ రాదు. అలాంటి డ్రెస్ ఎంత మంచి వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, పర్ల్స్ వచ్చినాయి, బనారస్ జరీ బూటీ వచ్చిందండి. డ్రెస్ అంతా కూడా చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. అండ్ బాటమ్ కూడా విత్ లైనింగ్ తో మనకి బాటమ్ కూడా వచ్చేస్తుంది బనారస్ టిష్యూలో.
Dupatta digital print లో
dupatta two sides కూడా మనకి ఇలా జరీ బార్డర్ వచ్చేస్తుంది, మంచిగా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుందండి.
దీంట్లో M to double X L sizes దొరుకుతాయి.
Cost
Triple nine.
triple nine, cost కేవలం ట్రిపుల్ నైన్. ఎనీ టైం యూజ్ చేసుకోవచ్చు. క్లాసీ లుక్ ఉండాలి అనుకుంటే ఇలాంటి డ్రెస్ తీసుకోండి. ఇదంతా కూడా మనకి కాశ్మీరీ వర్క్ అయితే వచ్చింది, విత్ కట్ వర్క్ లేస్ తో హైలైట్ చేశారండి. ఇలా సైడ్స్ కి కూడా, కర్ట్స్ కి కూడా మనకి లేస్ అనేది వచ్చేసింది. ఇలా చాలా బాగుందండి. మంచి క్వాలిటీ రేయాన్ ఫ్యాబ్రిక్, రఫ్ గా యూజ్ చేసుకోవచ్చు.
పాయింట్ కి వచ్చి లేస్ వచ్చేసింది.
ఓకే, ఇలా టజల్స్ టైప్ మనకి ప్యాంట్ కూడా లేస్ వచ్చేసిందండి.
ఎక్సెల్ సైజ్ దొరుకుతాయి, కలర్స్ దొరుకుతాయి.
చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత మంచి వర్క్ తో హైలైట్ అయిందో. దుపట్టా
దుపట్టా వచ్చేసి ఇదిగోండి.
బనారస్ దుపట్టా అండి, క్లాస్ గా కనిపిస్తుంది దుపట్టా కూడా. దుపట్టా కూడా మనకి ఈ విధంగా జరీ అయితే వచ్చింది వీవింగ్ లో. కాస్ట్
కాస్ట్ వచ్చేసి eight double nine.
eight double nine, కేవలం eight double nine.
X L size దొరుకుతుంది.
X L size colours ఉంటాయా?
colours ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మనకి సైడ్స్ కి వచ్చేసి ఇలా ఒక కట్ వర్క్ లేస్ తో వచ్చేసి లుక్ అనేది బాగుంటుందండి.
ఫోర్
డైలీ కాదు, మనం మంచిగా ఏదైనా పార్టీకి వేసుకోవాలనుకుంటే ఇలాంటి కలర్స్ కూడా బాగుంటాయి. చాలా మంది అనుకుంటారు డస్టీ మ్యాచ్ కలర్స్ అని, but dusty match colours classy look ఉంటాయి. ఇక్కడ హ్యాండ్స్ కి వచ్చేసి కట్ వర్క్ లేస్ వచ్చేసింది, మంచి కాంట్రాస్ట్ కలర్స్ తో ఫ్లవర్ ఎంబ్రాయిడరీ.
దీంట్లో మనకి సైజెస్ ఎక్సెల్ సైజ్.
ఎక్సెల్ సైజ్ దొరుకుతాయి.
ఇది వచ్చేసి మనకి బాటమ్ బాటమ్ కి కూడా వర్క్ వచ్చిందండి ఈ విధంగా.
ఫోర్ కలర్స్ దొరుకుతాయి ఇందులో. బాటమ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. ఆర్గంజాలో దుపట్టా కట్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే, కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుందండి. బార్డర్ కూడా మంచిగా ఉంది చూడండి, సూపర్ క్లాస్ గా ఉంది. కాస్ట్
కలర్స్ ఫోర్ కలర్స్ దొరుకుతుంది. Eight double nine rate.
Eight double nine. ఇందులో ఏదైనా సింగిల్ హోల్సేల్ ప్రైస్ లో తీసేసుకోవచ్చండి. ఇక మీరు ఫ్రెండ్స్, సిస్టర్స్ కి ఎవరికైనా ఈ రాఖీ పండుగ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి ఫాస్ట్ గా. మరి లేట్ అయితే ఈ మోడల్స్ మిస్ అయిపోతారండి. ఇది వచ్చేసి అంతా కూడా మనకి light weight georgette fabric పైన work, lace and thread work రెండు కలిపి వచ్చింది.
Georgette threading work.
నెక్ ప్యాటర్న్ అనేది డిఫరెంట్ గా ఉంది చూడండి. అండ్ ఈ ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంది చూడండి. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వచ్చింది కదా, ఇక్కడ కింద ఒక చిన్న ఫ్రిల్స్ టైప్ వచ్చేసి వర్క్ అనేది చాలా బాగుందండి. ఇంత వర్క్ ఉన్న డ్రెస్ కి మీరు ఈజీగా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటారు కదా. ఎంత మేడం కాస్ట్ ఇది?
ఇదిగోండి, కాస్ట్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ లో షిఫాన్ దు
కేవలం ఎయిట్ డబల్ నైన్. మనకి బాటమ్ కి కూడా విత్ లైనింగ్ వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ లేస్ వచ్చేసింది.
దుపట్టా షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది.
Dupatta two side two colour shade లో వచ్చేసింది చూడండి. నెక్స్ట్ బనారస్ టిష్యూలో వావ్ డస్టీ మ్యాచ్ రేంజ్ లో ఇక్కడంతా వీవింగ్ లో వచ్చేసింది. నెక్ దగ్గర ఏమో వర్క్ వచ్చేసింది, ఎంబ్రాయిడరీ జరీ వర్క్, ఇదంతా వీవింగ్ లోనే వచ్చింది. అండ్ దామన్ కూడా ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. అండ్ వెయిట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదండి, అంత లైట్ వెయిట్ ఉంది.
Fine
ఇదంతా కూడా మనకి విత్ లైనింగ్ తో వస్తుంది డ్రెస్.
Banaras Banarasi dupatta.
పట్టు లుక్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చే festivals కి పట్టు లాగా ఎంత బాగుందంటే అంత బాగుంది, విత్ వాషబుల్ కూడా. ఇదంతా కూడా మనకి ప్రింట్ మల్టీ కలర్ వచ్చేసింది అండి.
Colours four colours దొరుకుతుంది.
ఫోర్ కలర్స్ ఉంటాయి.
Eight forty nine rate.
Sizes madam ఇది X L size.
X L size.
Okay, next వచ్చేసి వైట్, హాఫ్ వైట్ లో మనకి ఒక పార్ట్ అంతా కూడా ఈ విధంగా మల్టీ కలర్స్ తో విత్ హ్యాండ్ వర్క్ వచ్చింది. అవుట్ లైన్ అంతా కూడా బీడ్స్ తో హ్యాండ్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. Three by fourth hands, hands పైన ఇలా గొట్టపత్తి లేస్ అనేది వచ్చి హైలైట్ అవుతుంది.
ఇది ఫైన్ వచ్చి
ఇదంతా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. మనకి బాటమ్ కి కూడా ఇక్కడ హ్యాండ్స్ కి వచ్చినట్లుగానే ఇలా వచ్చింది గొట్టపత్తి లేస్ అనేది. చాలా బాగుంటుంది, డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
డిజిటల్ ప్రింట్ లో దుపట్టా కట్ వర్క్.
అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే డిజిటల్ ప్రింట్ లో దుపట్టా, దుపట్టాకి కూడా ఇలా కట్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది.
ఇందులో M to double X L sizes దొరుకుతాయి.
Okay, eight forty nine.
Eight forty nine eight forty nine.
And next మనము ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నాము. కాటన్ లో మంచి వర్క్ వచ్చింది. Simple and classy look with ఇక్కడ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అనేది వచ్చేసిందండి. కింద దామన్ లో కూడా మనకి వర్క్ అయితే హెవీగా వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కి హ్యాండ్స్ కూడా మనకి సేమ్ వర్క్ అయితే వస్తుంది. మంచి క్లాస్ గా ఉంటుంది. ఫెస్టివల్స్ కి వేసుకోవచ్చు, ఆఫీస్ కి కూడా బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ కూడా వర్క్ వచ్చింది.
పాయింట్ వచ్చేసి పాయింట్ కూడా వర్క్ ఉంది.
చాలా మంది కాటన్ ప్రిఫర్ చేస్తారు, బట్ కాటన్ లో పార్టీ వేర్ దొరకదండి.
దుపట్టా షిఫాన్ లో.
బట్ ఇక్కడ మనకి ఈ వర్క్ తో కాటన్ లోనే పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. ఇది దుపట్టా చూడండి, ఇదంతా కూడా కాటన్ ఫ్యాబ్రిక్ పైన జరీ లైన్స్ అనేది వచ్చిందండి. మీరు ఏదైనా పార్టీకి, ఫంక్షన్ కి వేసుకోవచ్చు, ఫెస్టివల్స్ కి వేసుకోవచ్చు. చాలా బాగుంది. కాస్ట్
ఇందులో సైజ్ చూసి ఎక్సెల్ సైజ్ దొరికితే ఫోర్ కలర్స్ దొరుకుతుంది. Eight forty nine లోనే.
okay eight forty nine. Next cotton fabric లోనే నెక్ అనేది యూనిక్ గా ఉంది చూడండి. మన రెగ్యులర్ ప్యాటర్న్ కాదు, నెక్ చాలా స్టైలిష్ గా ఉందండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే అస్సం అని చెప్పొచ్చు, అంత బాగుంది. వర్క్ కూడా చాలా హెవీగా వచ్చింది. హ్యాండ్స్ చూస్తే కొనకుండా ఉంటామా? వావ్, ఎంత బాగున్నాయి చూడండి హ్యాండ్స్, సూపర్ ఉన్నాయి కదా. ఒక మంచి ఫ్రాక్ లాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్, బాటమ్ లో కూడా ఒక చిన్న లేస్ అనేది వచ్చేసింది. దుపట్టా డిజిటల్ ప్రింట్ లో దుపట్టా విత్ లేస్, మనకి జరీ బార్డర్ అనేది వచ్చేస్తుందండి.
డిజిటల్ ప్రింట్ లో దుపట్టా.
దుపట్టా కూడా, దుపట్టా ఏది తీసుకున్నా కూడా టూ ప్లస్ లెంత్ ఉంటుంది.
ఇందులో కలర్స్ దొరికి ఎక్సెల్ సైజ్ లో ఫోర్ కలర్స్ ఉంటది.
కాస్ట్
ఎయిట్ ఫార్టీ నైన్ లో.
eight forty nine. And next variety Roman silk. Roman Roman silk అంటేనే రఫ్ గా యూజ్ చేసుకోవచ్చు అండ్ షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మీకు మంచి కంఫర్ట్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా చిన్న చిన్న బూటీ అయితే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ కలర్ తో ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయండి. ఇంకా హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి బాటమ్ వచ్చేస్తుంది.
బాటమ్ వచ్చేసి ప్లేన్ లో వచ్చేసింది. ఆర్గంజాలో cut work, hand work,
ఆర్గన్జాలో cut work ఇలా బార్డర్ వచ్చేస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో మనకి కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి.
single colour, M to double X L sizes దొరుకుతాయి మీకు.
Single colour
ఎయిట్ ఫార్టీ ఫిఫ్టీ నైన్ లో దొరుకుతుంది మీకు ఇందులో.
ఎయిట్ ఫిఫ్టీ నైన్ లో మనకి ఈ డ్రెస్ వచ్చేస్తుంది. సింగిల్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వెరైటీ పార్టీ వేర్ లో అనార్కలి మోడల్. ఈ మోడల్ చూసి చాలా రోజులైంది కదా, మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చింది. మీరు అమెజాన్ లో చూస్తే టూ థౌసండ్ ప్లస్ ఉంటుంది ఈ డ్రెస్, బట్ వీళ్ళ దగ్గర ప్రైస్ వింటే షాక్ అవుతారండి. ఎంత మేడం ఇది?
ఈ ప్రైస్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ లో వస్తుంది.
Eight double nine.
ఇక దుపట్టా వచ్చేసి ఇలా బెల్ట్
అసలు అమెజాన్ మీషో కన్నా ఆన్లైన్ కన్నా సగం కన్నా తక్కువ ప్రైస్ అండి. ఇదైతే మనకి బాటమ్ బాటమ్ అంతా కూడా ప్రిల్స్ అయితే వచ్చేసింది. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్, ఇప్పుడు ట్రెండింగ్ లో ఆరెంజ్ ఉంది కదా, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ లో సూపర్ అయితే ఉంటుంది.
దుపట్టా వచ్చేసి బెల్ట్ టైప్ లో వస్తుంది.
ఆహా, దీన్ని మనము డిఫరెంట్ డిఫరెంట్ గా స్టైల్ చేయొచ్చు అండి. దుపట్టా అని మనకి చాలా రకాలుగా వేర్ చేయొచ్చు. ఇందులో మనకి సైజెస్
వీడియో చూసి సైజెస్ వచ్చేసి two X L to double X L sizes దొరుకుతాయి ఇందులో. మీరు ఇమీడియట్లీ వీడియో చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికిపోతాయి.
ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోవద్దండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
And next full heavy work లో వచ్చింది. కోట్ సెట్ టైప్ మోడల్ లాగా కనిపిస్తుంది. షార్ట్ వచ్చేసిందండి టాప్.
అండ్ ఇదైతే హ్యాండ్స్ కి కూడా మంచి వర్క్ విత్ స్టోన్ వర్క్ వచ్చింది. పైనంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. ఓ party wear dress, చాలా బాగుంది.
Party wear dress georgette లో వచ్చేసింది.
ఇది బాటమ్ కూడా చూడండి ఎంత బాగుంది చూడండి.
హెవీలో వచ్చి ఇట్లా వచ్చేసింది. పాయింట్ కూడా
గరారా మోడల్ అని అంటూ ఉంటారు కదా, ఆ మోడల్ లో వచ్చేసింది అన్నట్లు.
దుపట్టా ఇలా వచ్చేసింది.
Party wear dupatta with georgette fabric లో వస్తుంది. టూ ఎడ్జెస్ కూడా మనకి టూ ఎడ్జెస్ కి కూడా ఈ విధంగా లేస్ వస్తుంది.
ఇదిగో లేస్ వచ్చేసింది విత్ పర్స్.
అండ్ దీనికి స్టైల్ చేయడానికి వావ్ ఎంత బాగుంది చూడండి, సూపర్ గా ఉంది కదా. మ్యాచింగ్ పర్స్ కూడా వచ్చే సేమ్ వర్క్ లో.
కలర్స్ దొరుకుతాయి ఇందులో ఎక్సెల్ సైజ్ లో.
Okay, cost eleven double nine.
Eleven double nine.
తక్కువ కాస్ట్ లోనే సూపర్ డ్రెస్ అండి. మీ సిస్టర్ కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ డ్రెస్ తీసుకోండి, సూపర్ ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మంచి కాటన్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఇదంతా కూడా కట్ వర్క్ లేస్ వచ్చేస్తుంది. ఇదైతే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా మనకి ఇలాంటి లేస్ అయితే వస్తుంది.
Point
and bottom కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చేసి ఇలా work, black and white combination ఎవరు ఇష్టపడారు చెప్పండి. వావ్, దుపట్టా ఎంత స్టైల్ గా ఉంది చూడండి, అంత వీవింగ్ లో వచ్చి మీరు ఏ డ్రెస్ కైనా వేసుకోవచ్చు, అలా ఉంది దుపట్టా కూడా. కాస్ట్
కాస్ట్ వచ్చేసి three forty nine. Four colours దొరుకుతుంది ఇది. Offer rate starting rate three forty nine ఉన్నాయి.
ఫోర్ కలర్స్ ఉన్నాయి, కేవలం త్రీ ఫార్టీ నైన్. ఏం వస్తుంది చెప్పండి త్రీ ఫార్టీ నైన్ కి? ఆన్లైన్ లో ఇదే డ్రెస్ ఎయిట్ హండ్రెడ్ ఉందండి. కాశ్మీరీ వర్క్ లోనే రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ లో చాలా బాగుంది కదా. కర్ట్స్ కూడా మనకి ఈ విధంగా వర్క్ లేస్ అనేది వచ్చేసిందండి. సైజెస్ అయితే ఉంటాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. డైలీ వేర్ కి వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ బాటమ్ కి కూడా సేమ్ వర్క్, మనకి కట్స్ లో ఏదైతే వర్క్ వచ్చిందో సేమ్ వర్క్ మనకి బాటమ్ కి కూడా వచ్చింది.
వర్క్
దుపట్టా చాలా బాగుందండి. లైట్ వెయిట్ సిఫాన్ దుపట్టా, మంచి షిబోరి టైప్ డిజైన్ వచ్చేసిందండి టూ కలర్ షేడ్స్ లో.
ఇది కాస్ట్ వచ్చేసి three forty nine.
కాస్ట్
X L size లో ఫోర్ కలర్స్ దొరుకుతుంది. ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి ఇందులో.
ఓకే, ఇది సింగిల్ తీసుకోవచ్చు కదా?
సింగిల్ తీసుకోవచ్చు హోల్సేల్ రేట్ లోనే మీకు.
ఓకే, హైదరాబాద్ సికింద్రాబాద్ వాళ్ళు అయితే స్టోర్ ని విజిట్ చేయండి, ఎందుకంటే మీరు మంచిగా క్వాలిటీ చూసుకోవచ్చు. నేను వీడియోలో కొన్నే చూపించానండి, బట్ వీళ్ళ దగ్గర వందల రకాల వెరైటీస్ ఉన్నాయి. ఎందుకు ఛాన్స్ వదులుకోవాలి, ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా లేస్ వర్క్ తో ఇప్పటి వరకు ప్లేన్ లో చూసాం. ఇదంతా మనకి ప్రింటెడ్ స్టైల్లో కూడా, ప్రింటెడే కాదు వెస్ట్రన్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా కూడా లేస్ వర్క్, సేమ్ వర్క్ మనకి హ్యాండ్స్ కూడా వచ్చేస్తుంది. సైజెస్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ వచ్చేసి ప్లేన్ వచ్చేసి కింద మనకి ఈ విధంగా సేమ్ లేస్ అనేది వచ్చేసింది.
పాయింట్ వచ్చేసి లేస్ వచ్చి
And dupatta two colour shades లో లైట్ వెయిట్ దుపట్టా.
ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్ లో వస్తుంది.
Three double nine.
Colours four colours దొరుకుతాయి.
Wow, super అండి. షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. మీకు ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
डिजाइन बहुत सारे।
వచ్చేసి ప్రింటెడ్ స్టైల్లోనే చూస్తున్నాం.
బోల్లి
డైలీ వేర్ కి అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మనకి డిజైన్స్ ఉంటాయా?
ఆ డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా లక్నోని వర్క్ లో ప్రింటెడ్ లో
ప్రింటెడ్ వచ్చింది అండ్ ఇక్కడ ఎంబ్రాయిడరీ బంచ్ బంచెస్ కూడా వచ్చినాయి చూడండి. అండ్ సేమ్ దీంట్లో కాంట్రాస్ట్ కలర్ తో బాటమ్, బాటమ్ కూడా మనకి ఫ్రీ సైజ్ రేయన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
బాటమ్ వచ్చేసింది. షిఫాన్ లో షిఫాన్ వచ్చేసి షాప్ కి వస్తే, షాప్ విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడనీకి అవుతుంది.
సిఫన్ దుపట్టా. కాస్ట్
కాస్ట్ వచ్చేసి త్రీ డబల్ నైన్.
కేవలం three double nine. Screen shot తీసుకోవడం మర్చిపోద్దు. నెక్స్ట్ మనం విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నాం. ఇదంతా కూడా జరీ ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ తో వచ్చే వచ్చేస్తుందండి. ఇది మనం ఇలాంటి డ్రెస్ మీరు ఒక షోరూమ్ కి వెళ్ళి అడిగితే టూ థౌజండ్ చెప్తారండి. బట్ వీళ్ళు హోల్సేల్ ప్రైస్ లోనే మీకు ఎంత తక్కువ కాస్ట్ ఇస్తున్నారో చూడండి. మనకి ఈవెన్ బాటమ్ కూడా సేమ్ విచిత్ర సిల్క్ లోనే లూజ్ పాయింట్ అంటాం కదా, అలా వచ్చేసింది.
పాయింట్
అంటే చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది. బాటమ్ కి కింద వర్క్ వచ్చిందండి. దుపట్టా
దుపట్టా వచ్చేసి ఇలా వర్క్ లో వచ్చేసిందండి.
సేమ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చింది దుపట్టా కూడా.
ఎక్సెల్ సైజు ఫోర్ కలర్స్ దొరుకుతుంది. త్రిబుల్ నైన్ కి వస్తుంది.
ఓకే, Triple nine. Colours ఉంటాయా?
ఫోర్ కలర్స్ ఉంటాయి.
Four colours. Georgette fabric లో మంచి ఎంత బాగుంది లుక్ అంటే అసలు ఇలాంటి డ్రెస్ మింత్రాలో చూస్తాం. మీరు చెప్పండి మింత్రాలో ఇది ఎంత ప్రైస్ ఉంటుందో? టూ థౌజండ్ పైన ఉంటుందా లేదా? ఎంత లేదన్నా ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుందండి. బట్ అలాంటి డ్రెస్ కింద చూడండి కట్ వర్క్ నేను మీకు చూపిస్తాను చూడండి.
కిందంతా కట్ వర్క్ వచ్చేసింది.
ఈ విధంగా కట్ వర్క్ ఎంత స్టైలిష్ గా ఉందంటే డ్రెస్ చాలా బాగుందండి. Georgette, pure georgette falling material with lining తో వస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్ ఉంది. అండ్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. మంచి క్లోజ్డ్ నెక్ అంటాం కదా, అలా వచ్చింది. ఇది షరారా మోడల్లో ఇక్కడంతా ఫ్రిల్స్ వచ్చేసి సేమ్ వర్క్ వచ్చింది.
షరారా మోడల్
అండ్ కింద కూడా సేమ్ కట్ వర్క్, మనకి ఏదైతే టాప్ కు కట్ వర్క్ వచ్చిందో సేమ్ కట్ వర్క్ మనకి షరారా కూడా వచ్చేస్తుంది.
కింది కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది.
కాస్ట్
ఈ దుపట్టా జార్జెట్ లో లేస్ వచ్చేస్తుంది.
ఓకే
కాస్ట్ వచ్చేసి మీకు ఇది కూడా థౌజండ్ డబల్ నైన్.
కేవలం థౌసండ్ డబల్ నైన్.
కలర్స్ దొరుకుతాయి, ఎక్సెల్ సైజ్ లో ఉంటాయి.
ఓకే, జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే మనకి మంచి డార్క్ కలర్ కాంబినేషన్ కి ఇదంతా కూడా real mirror work and thread combination, white colour thread work లో చాలా బాగుంది. వర్క్ కూడా మంచి హెవీ లుక్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా మనకి gharara model, party wear style అండి.
party wear స్టైల్లో జార్జెట్ లో వచ్చేసింది.
గరారా అంటే ఇప్పుడు అందరు వేసుకుంటున్నారు పార్టీ వేర్ కి. అండ్ టూ సైడ్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది చూడండి.
సైడ్స్ వర్క్ వచ్చేసింది.
ఓకే, సైజెస్ ఏమొస్తాయి ఇందులో?
దుపట్టా వచ్చేసి ఇందులో ఎక్సెల్ సైజ్ వస్తే ఫోర్ కలర్స్ ఉంటది.
అండ్ దుపట్టా కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ అయితే వచ్చేస్తుందండి.
ఇది కూడా ఫుల్ లేస్ వచ్చేసింది హెవీలో.
ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది. కాస్ట్
కాస్ట్ వచ్చేసి twelve double nine.
twelve double nine. Okay, Google map లో. ఓకే, వావ్, ఎంత హెవీ వర్క్ ఉంది చూడండి. ఈ వర్క్ కే పెట్టాలండి, అంత బాగుంది వర్క్ కూడా మనకి చాలా సూపర్ గా వచ్చింది. ఇదంతా కూడా పెద్ద పెద్ద సీక్వెన్స్ చూడడానికి మిర్రర్ లాగా కనిపిస్తుంది. Anarkali type model and hands కూడా ఫుల్ గా వర్క్ అయితే వచ్చేసింది. కలర్స్ ఉంటాయా ఇందులో?
టూ కలర్స్ ఉంటాయండి.
ఓకే, అండ్ బాటమ్ కూడా మనకి షరారా మోడల్.
ఇదిగోండి షరారా మోడల్,
ఇది కూడా మనకి
కింది కూడా వర్క్ వచ్చేస్తుంది.
Okay two sides కూడా work వచ్చింది.
and back side డోరీలు కూడా ఉంటాయండి. Two colours sharara మోడల్లో కాంట్రాస్ట్ దుపట్టా వచ్చేసి ఉంటది.
okay,
ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ లో contrast dupatta.
ఆహా, black and pink Combination చాలా బాగుంది. దుపట్టా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. కాస్ట్
కాస్ట్ వచ్చేసి అండి thousand double nine.
Okay, జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన అంతా కూడా వర్క్ వచ్చేసిందండి. Real mirror work and stone work అనేది వచ్చేస్తుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా కర్ట్ వచ్చేస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి.
ఫుల్ వర్క్.
మంచి పార్టీ వేర్ డ్రెస్, ప్లాజోలా వచ్చేస్తుందండి.
ప్లాజోలో వచ్చేసి జార్జెట్ ఉంది, ప్లేన్ వచ్చేసి ఉంటదండి.
ఆహా,
దుపట్టా వచ్చేసి ఇట్లా ప్లేన్.
దుపట్టా గొట్టపతి లేస్ తో హైలైట్ అవుతుంది ఈ విధంగా. కాస్ట్
కాస్ట్ వచ్చేసి మీకు eleven forty nine.
eleven forty nine.
Colours దొరుకుతాయి ఇందులో, ఫోర్ colours XL size లో ఉంటాయి.
Okay, ఇప్పుడు మేము single piece kurtis and party wear dresses, three piece kurtis collection చూపించాను. అవే కాకుండా మనకి బ్యాక్గ్రౌండ్ లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. కార్డ్ సెట్స్ ఉన్నాయి and different different western wear collection కూడా అవైలబుల్ గా ఉంది. సికింద్రాబాద్, హైదరాబాద్ వాళ్ళైతే స్టోర్ ని విజిట్ చేయండి. లేదు దూరంగా ఉన్నామంటే ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, అది కూడా హోల్సేల్ ప్రైస్ లోనే. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి స్టోర్ ని విజిట్ చేసేయండి. కలెక్షన్ ఎలా ఉంది కామెంట్ చేయండి.